ఒప్పందానికి పొగ, పొగాకు రైతుల ఆందోళన, తేమ పేరుతో కొర్రీలు వెనక్కి తీసుకెళ్లమంటున్నారు అని చెప్పి బర్లీ పొగాకు గురించి కర్నూలు, నంద్యాల ఎడిషన్లో ఈనాడులో ఒక వార్త వేశారు. వార్త ఏంటో చూద్దాం. పొగాకు సాగు చేస్తే మంచి ధర ఇస్తామని కంపెనీలు నమ్మించాయి. వాతావరణ పరిస్థితులను తట్టుకొని రైతులు పంటను కాపాడారు. చేతికొచ్చింది. కొనుగోలుకు వెళితే కొర్రీలు పెడుతున్నారు. తేమ పేరుతో పొగబెడుతున్నారు. రైతులకు అనువుగా లేని దూర ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. అష్ట కష్టాలు పడి అక్కడికి బేళ్లను తీసుకెళితే ధరలు తగ్గించేస్తున్నారు. కొన్ని బేళ్లను కొని మిగిలినవి వెనక్కి పంపిస్తున్నారు. వాటిని విక్రయించేందుకు మళ్లీ టోకెన్ వచ్చే వరకు వేచి చూడాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు. ఎకరాకు పెట్టుబడి 40 నుంచి 50 వేలు. గతేడాది సాగు చేసిన విస్తీర్ణం దాదాపు 18,000. ప్రస్తుత విస్తీర్ణం 67,000 ఎకరాలు. వెనక్కి తీసుకెళ్లమంటున్నారు. గొల్ల సోమశేఖర్ పోలకల్లు అంటున్నాడు. 3 ఎకరాల్లో బర్లీ రకం పొగాకు సాగు చేశా. బుధవారం ఆదోని మండలం ధనాపురంలో కొనుగోలు కేంద్రానికి 7 బేళ్లు తీసుకెళ్లా. 4 బేళ్లు 15,500, మరో 3 బేళ్లు 15,400 చొప్పున తీసుకున్నారు. 7 బేళ్లు ఒకే పొలంలో పొగాకు పంటే అయినా 2 రకాల ధరలు ఇచ్చారు. ఎందుకని అడిగితే వెనక్కి తీసుకెళ్లమంటున్నారు. నాతో పాటు వచ్చిన కొంతమంది రైతులు పొగాకు తేమ ఎక్కువగా ఉందని వెనక్కి పంపించారు. మరి కొందరికి 6,000, ఇంకొందరికి 8,000, 10,000 చొప్పున ధర రాశారు. గత్యంతరం లేక అమ్ముకొని వచ్చేసామంటున్నాడు. కొర్రీలు పెట్టి కొసరంత కొని తేమ 8% ఉంటే క్వింటాకు 15,500 చెల్లించాలని కంపెనీలు నిర్ధారించాయి. ప్రస్తుతం పంట చేతికొచ్చింది. రకాన్ని బట్టి క్వింటా 12,000 నుంచి 15,500 వరకు ధర చెల్లిస్తున్నారు. స్థానికంగా కొనుగోలు కేంద్రాలున్నా సరే కంపెనీలు చెప్పిన చోటే విక్రయించాలి. సుదూర ప్రాంతాలకు ఏర్పాటు చేసిన కేంద్రాలకు వెళితే మొత్తం దిగుబడులు కొనకుండా కొర్రీలు పెడుతుండటంతో అన్నదాతలకు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. నాణ్యత సరిగ్గా లేదు, తేమ ఎక్కువగా ఉందంటూ కొర్రీలు పెడుతున్నారు. ఆకు పూర్తిగా ఎండిన తర్వాతే తీసుకురావాలని వెనక్కి పంపిస్తున్నారు.
13,000కు మించి ఇవ్వటం లేదని రైతులు వాపోతున్నారు. తేమ లేకుండా ఉన్న వాటికే టోకెన్లు ఇస్తున్నారు. అమాంతం పెరిగిన సాగు. గతేడాది కంపెనీలు క్వింటా పొగాకు 15,000 వరకు చెల్లించాయి. బయట 20,000 వరకు ధర పలికింది. ఈ ఏడాది క్వింటా 18,000 ఉంటుందన్న ఆశతో చాలామంది దీన్ని సాగు చేశారు. ఈ ఏడాది అన్నదాతల ఉత్సాహాన్ని చూసి పలు కంపెనీలు విత్తనం ఇచ్చి ప్రోత్సహించాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో గతేడాది కంటే 40,000 ఎకరాలు అదనంగా పంట సాగైంది. ఒక్క నందికొట్కూరు నియోజకవర్గంలోని 10,000 ఎకరాల్లో పంట వేశారు. పొగాకు సాగు చేసిన వారిలో ఎక్కువ మంది కౌలు రైతులే ఉన్నారు. పొలం రకాన్ని బట్టి ఎకరాకి 10,000 నుంచి 18,000 వరకు కౌలు చెల్లించారు అంటున్నారు.